నమస్తే, 3T TV news కి స్వాగతం. భూత్పూర్ మండల కేంద్రానికి సంబంధించిన గడ్డం భాగ్యశ్రీ పాలమూరు జిల్లా గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ కోసం అడ్మిట్ అవ్వగా బి నెగిటివ్ బ్లడ్ ఉంటేనే అడ్మిట్ చేసుకుంటాము, లేదంటే హైదరాబాద్ గాంధీ హాస్పిటల్కు పంపిస్తామని డాక్టర్లు తెలుపగా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో బి నెగిటివ్ ఎక్కడా దొరకకపోవడంతో కుటుంబ సభ్యులు యువశక్తి ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు కాగితాల మధుని సంప్రదించగా వెంటనే ఫౌండేషన్ మెంబరు కొత్తగంజి ప్రాంతానికి చెందిన సంతోష్తో రక్తదానం చేపించి తల్లి బిడ్డల ప్రాణాలను కాపాడడం జరిగింది. రక్తదానం అనంతరం పాప పుట్టడంతో కుటుంబ సభ్యులు యువశక్తి ఫౌండేషన్ కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
వీడియో తీయన్న.
ఎక్కువసేపు తీయకుండా
భూత్పూర్ మండలం భాగ్యశ్రీ అని డెలివరీ పేషెంట్ మహబూబ్ నగర్ జిల్లా గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడం జరిగింది. సో ఆమెకు బి నెగటివ్ బ్లడ్ గ్రూప్ ఉంటేనే ఆమెని డెలివరీకి అలో చేస్తామంటే వాళ్ళు బి నెగటివ్ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఎక్కడ దొరకకపోవడంతో యువశక్తి ఫౌండేషన్కి భూత్పూర్ మండలానికి సంబంధించి ఉషా ఆశా వర్కర్ అలాగే కుటుంబ సభ్యులు కాల్ చేయడంతో వెంటనే స్పందించినటువంటి యువశక్తి ఫౌండేషన్ న్యూగంజి పాలమూరు జిల్లా న్యూగంజి ప్రాంతానికి చెందిన సంతోషన
ఇది వచ్చిందా?
యువశక్తి ఫౌండేషన్కు thanks చెప్తున్నారు. Thanks ఏముందన్న, మీరు కూడా మరో ముగ్గురికి సహాయం చేయండి. మీకు ఎప్పుడైనా బ్లడ్ అవసరం ఉన్నప్పుడు మీరు కూడా మరొకరికి సహాయం చేయండి.
నా పేరు గడ్డం భాగ్యశ్రీ.
కొద్దిగా గడ్డం రాజశ్రీ.
నా పేరు గడ్డం కాదయ్య, మా భార్య పేరు గడ్డం భాగ్యశ్రీ. మాకు డెలివరీ టైంలో బి పాజిటివ్ నెగిటివ్ బ్లడ్ అవసరం ఉంటే చాలా ఇబ్బంది అయింది. మాకు ఎక్కడ దొరకకపోతే యువశక్తి ఫౌండేషన్ వారి మదర్ని కలిసాము. కలిస్తే వాళ్ళు అరేంజ్ చేయడం జరిగింది. మాకు డెలివరీ సజావుగా జరిగింది. దానికి మదన్నకు thanks.